కాంగ్రెస్ అధ్యక్షులు, మీ అందరికీ హృదయపూర్వకంగా ఈ పాలక వర్గం బాగా పనిచేయాలని, ఎందుకంటే ఆర్మూర్ ఎప్పుడు కూడా అక్షరక్రమంలో ముందుంది, అదేవిధంగా ఆర్మూర్ రాజకీయాల్లో ముందుంది, ఆర్మూర్ ఆలోచనలో ముందుంది. ఆర్మూర్ రైతులు తమ యొక్క శక్తిని ఈరోజు దేశానికి చూపించినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీతో చేతులు జోడించి ఒకటే కోరుకుంటున్నా, ఆర్మూర్కు వచ్చినటువంటి పాలక వర్గం మన రైతాంగ ప్రయోజనాల కొరకు ప్రయత్నం చేయవలసినటువంటి సమయం ఉంది. కాబట్టి దానికి ఆశీర్వదించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ ఆర్మూర్ మీద పెద్ద మనసుతో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడే చాలా మంది మాట్లాడుతున్నారు రుణమాఫీ విషయంలో, నేను దాంట్లో పోదలుచుకోలే, కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇచ్చిన మాట తప్పదు, అడుగు ముందుకేస్తే మడగ తిప్పదు అనేటువంటి విషయంతో తప్పకుండా మీరు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో తప్పకుండా మన ఖాతాలో వస్తాయి. అవి టెక్నికల్గా ఉన్నటువంటి ప్రాబ్లంను మీరు కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. కాబట్టి ప్రతిపక్షాలు మన మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి సందర్భాన్ని మనం తిప్పికొట్టేటటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ పాలక వర్గానికి హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈరోజు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా, శాసనసభ్యుడిగా ఉన్నా మంత్రిగా ఉన్నా లేకున్నా ఎప్పుడు రైతు సమస్యల పట్ల స్పందిస్తూ మాట్లాడుతూ వాళ్ళ అవసరాలను తెలుసుకుంటూ వారి ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి.